కళాకారుడు పెంచలయ్య సమాజంలో వ్యాపిస్తున్న గంజాయి, డ్రగ్స్ గురించి పాట రూపంలో ప్రచారం చేస్తున్న పెంచలయ్యని గంజాయి ముఠా ఆయనను హత్య చేయడం చాలా సిగ్గుపడాల్సిన విషయమన్నారు సీపీఎం నాయకులు. కర్నూలు పట్టణంలో పెంచలయ్యను హత్య చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్న సీపీఎం నాయకులతో మా ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్.
స్థానిక కలెక్టర్ ఆఫీస్ సిపిఎం ధర్నా చేస్తుంది. అయితే కళాకారుడు పెంచలయ్య దాని మీద హత్య చేస్తున్నారు. అయితే దీని కారణాలు ఏంటో మనం పూర్తిగా డీటెయిల్స్ కానీ పుల్లారెడ్డిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు పెంచలయ్య గారికి ఏమైంది?
రాష్ట్రంలో అయ్యా గంజాయిని మానండి, ఆరోగ్యంగా జీవించండి అని చెప్పి ప్రచారం చేసే ప్రజానాట్య మండలి కళాకారుణ్ణి తన పిల్లల ఎదురుగానే నడి రోడ్డుపై పరిగెత్తించి పరిగెత్తించి చంపడం అంటే ఇది గాంజాయి ముఠ ఈ రోజు ఎంత బలంగా ఈ రాష్ట్రంలో ఉంది అనేది అర్థమైపోతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము మనవి చేస్తా ఉన్నాను, హత్యకు గురైనటువంటి పెంచలయ్యను వెంటనే ఆదుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. గాంజాయి ముఠాను, ఆ ముఠాకు మద్దతు ఇచ్చే వారందరినీ కూడా వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాను.
ఈ గంజాయి పెంచలయ్య గారిని ఎక్కడ చంపారు?
నెల్లూరులో ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో ఎంతో చరిత్ర కలిగినటువంటి నెల్లూరు నగరంలో నడి రోడ్డు పైన ఒక కళాకారుణ్ణి, ప్రజాక్షేమం కోరుకునే వారిని ఈ రకంగా హత్య చేయడము క్షమించరాని విషయం అని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాం.
పెంచలయ్య కుటుంబానికి గవర్నమెంట్ నుంచి ఏమన్నా కోరుతున్నారా?
ఈరోజు పెంచలయ్య ప్రభుత్వం చేయాల్సిన పని పెంచలయ్య చేస్తా ఉన్నాడు. ప్రభుత్వం ప్రచారం చేయాలి, ఉత్తమ మాటల వరకే ఉన్నారు. కానీ పెంచలయ్య కళారూపాల ద్వారా గాంజాయిని వాడొద్దండి, ఆరోగ్యంగా జీవిస్తుండండి అని చెప్పి ప్రచారం చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం కాపాడుకోలేకపోయింది. కాబట్టి ప్రభుత్వం చేతగానితనం వల్లనే ఈ రోజు పెంచలయ్య మరణం జరిగింది, హత్య గావించబడ్డాడు. కాబట్టి ఆయన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పెంచలయ్యకి చంపిన వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా మీకు ఏమైనా గుర్తిస్తున్నారా?
ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు చేయాలి. మొత్తము ప్రభుత్వ యంత్రాంగానికి తెలుసు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మత్తు పదార్థాల వ్యాపారం గురించి, గాంజాయి గురించి తెలుసు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళంటే ఉంటున్నారనే విమర్శలు వస్తా ఉన్నాయి. కాబట్టి సిబిఐ అయితే విచారణ జరిపిస్తే అన్ని బయటకు వస్తాయని చెప్పి మా అభిప్రాయం.
అయితే ఒక కళాకారుడు పెంచలయ్య గారు అయితే ఈ గంజాయిని వాడొద్దని చెప్పి కళాభూతంగా ప్రచారం చేయడం వల్ల దానికి గంజాయి గుండాలు ఓర్చలేక వాళ్ళని వెంటాడి వేటాడి చంపడం జరిగింది. అయితే ఈ పెంచలయ్య గారు కుటుంబం రోడ్డు మీద పడింది. అయితే వీళ్ళని ఆదుకోవాలని చెప్పి సివై పుల్లారెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. జెడ్డీబీ మీ కుమార్, కర్నూలు.